గత కొన్ని రోజుల్లో జరుగుతున్న లడ్డూలో నెయ్యి కల్తీ అయినట్టు జరుగుతున్న ప్రచారంపై టీటీడీలో శాంతి హోమాన్ని అయితే నిర్వహించారు. మనతో పాటు తిరుమల ఆగమ సలహాదారులు మోహన రంగాచార్యులు గారు ఉన్నారు. వారిని అడిగి ఈ ఈరోజు ఏం జరిగిందనే పూర్తి విశేషాలు ఆయన అడిగి కనుక్కునే ప్రయత్నం చేద్దాం. స్వామి నమస్కారం. స్వామి, భక్తులకు సంబంధించి ఇప్పుడు దాకా ఎన్నడూ లేని విధంగా చోటు చేసుకున్న ఘటనపై టీటీడీలో ఈరోజు ఏ హోమాలు చేశారు స్వామి, ఎలా దీన్ని సంప్రోక్షణ చేశారు?
ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు అందరి ఇంటి దేవుడు. అందువల్ల ప్రతివారు కూడా ఆయనంటే అంత అభిమానము, భక్తి, విశ్వాసాలు. అయితే ఇప్పుడు జరిగినటువంటి ఈ యొక్క వార్తలన్నింటినీ కూడా అందరి మనసులు కలచివేసినాయి. అయితే వార్తలు వింటూ ఉన్నాం, అధికారులంతా కూడా చెప్తూ ఉన్నారు, మరి నెయ్యిలో ఆ దోషం ఉంది, దాన్ని మనం దాన్ని తొలగించి దాని స్థానంలో మంచి ద్రవ్యాలన్నింటినీ కూడా మనం ఏర్పాటు చేశామని. దేవాలయంలో ప్రతి సంవత్సరం వార్షికంగా మన శ్రావణ మాసంలో పవిత్రోత్సవాలని చెప్పి చేస్తాం. ఈ పవిత్రోత్సవాలు అనేటువంటివి సంవత్సరంలో మొత్తంలో కూడా తెలుసో తెలియకో అజ్ఞానం చేత అర్ధలోభాత్ మనకు ద్రవ్యహీనాలు ఇవన్నీ కూడా దానిలో సంకల్పంలో చెబుతాం. ఏవైనా తెలుసో తెలియకో ఉన్నటువంటి వాటన్నిటి నివృత్తి కోసం మనం మూడు రోజులు పవిత్రోత్సవాన్ని చేస్తాం. పవిత్రోత్సవంతోనే సర్వం శుద్ధి. అంటే పవిత్రోత్సవం నుంచి పవిత్రోత్సవం వరకు కూడా ఏవైనా దోషాలు జరిగినా మళ్ళా పవిత్రోత్సవంతో పరిశుద్ధి అవుతాయి. అయితే మనకు తెలిసినటువంటి వార్తలు పవిత్రోత్సవానికి ముందు ఈ విషయాలు మనకు తెలియటం, దాన్ని అధికారులు గుర్తించటం, దాన్ని పక్కకు తొలగించి ఆ స్థానే మంచి నెయ్యిని వాటిని అన్నింటినీ కూడా శుద్ధమైన ద్రవ్యాలను తీసుకురావటం కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా వార్తని విన్నటువంటి భక్తులందరూ మనసు ఆందోళన చెందారు. వారికి ఒక ఉపశమనం. అలానే తిరుమల తిరుపతి దేవస్థానం ఉన్నతాధికారులంతా కూడా ఆగమ సలహా మండలిని పిలిచి ఈ జరిగినటువంటి కార్యక్రమాల కంటే మేమంతా కూడా పవిత్రోత్సవంతో ఇది పరిసమాప్తి అని చెప్పాం. చెప్పినా కూడా ఇలా ఉన్నదన్నప్పుడు ఎక్కడో అక్కడ చిన్న చిన్న లోపాలు ఉండుంటాయి, అవశేషాలు ఎక్కడన్నా ఉన్నాయేమో, అది ఊహాపోహం. కాబట్టి ఆ ప్రదేశాలన్నింటినీ కూడా ఒక్కసారి మనం హోమం ఎంత కార్యక్రమం చేసినప్పటికీ కూడా ఆ ప్రదేశాలు కూడా మనం శుద్ధి చేయటం, దీనిలో శాంతి హోమం చేయటం అనేటువంటిది ఒకటి ఆగమశాస్త్రంలో చెప్పబడున్నదని చెప్పటంతో వారు సంకల్పించి ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి మరి పది గంటల వరకు కూడా నాలుగు గంటల సేపు ఈ విశేష కార్యక్రమం, మరి యజమాన సంకల్పం, విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచన, సజ్జోంకురారోపణ, రక్షాబంధనం, పంచగవ్య ఆరాధన, వాస్తు పర్యగ్ని, పంచగవ్య ప్రోక్షణ, పౌండరీకాగ్నియందు సభ్యాగ్నియందు విశేషమైనటువంటి మంత్రములతో హోమాదులు, శాంతి హోమాదులు, శాంతి కలశాలని చక్కగా అభిమంత్రించి స్వామివారికి నివేదన చేసి స్వామివారి దగ్గర అనుజ్ఞ తీసుకొని స్వామివారి యొక్క పరిసర ఆలయాలు అంటే చుట్టూ ఉండే చుట్టుగుళ్ళు అంటాం మనం, ఈ ఉప ఆలయాలన్నింటినీ కూడా చక్కగా ఈ పో బూందీ పోట్లు స్వామివారు ఎక్కడైతే ప్రసాదం అక్కడికి వెళుతుందో వాటన్నిటినీ కూడా ఈ మంత్రజలంతో ప్రోక్షణ చేసి ఆ కార్యక్రమాన్ని పరిపూర్ణం చేశాం. ఇటువంటి వేద కార్యక్రమం చేత వేదాన్ని మనం వినటమే కానీ వేదంలో అన్నీ ఉంటాయి. చిన్న పసుపు తాడు మెళ్ళో కట్టుకుంటే భార్య వెంట వెళ్ళిపోతోంది. పసుపు తాడులో శక్తి ఉందా లేదా అనేటువంటిది కాదు వేదంలో చెప్పబడినటువంటిది. అలానే వైగానత భగవత్ శాస్త్రంలో చెప్పబడిన విధానంగా మనం చేశాం కాబట్టి అజ్ఞానం చేత అర్ధలోభాత్ చేత తెలుసో తెలియకో ఉన్నటువంటి లేనటువంటి దోషాలన్నింటినీ కూడా శాంతి హోమంతో మనం పూర్తి చేసి భక్తులందరికీ కూడా మనం మనసులో ఉండేటువంటి బాధని తొలగించాం. అలానే ఇవాళ సాయంత్రం భక్తులందరికీ కూడా క్షమామంత్రం ఆరు గంటల ఐదు నిమిషాలకి భక్తులందరూ కూడా స్వామివారి సన్నిధిలో దీపారాధన చేసుకుని స్వామివారిని ఓం నమో నారాయణాయ అని ఎనిమిది సార్లు, ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఎనిమిది పర్యాయాలు, ఓం నమో వెంకటేశాయ అని ఎనిమిది పర్యాయాలు మనం చదువుకొని స్వామివారికి ఫలాలు పుష్పాలు సమర్పించి నీరాజనం చేసుకోవటం వల్ల, ఆ నీరాజనం చేసి ఆ ప్రసాదాన్ని స్వీకరించటం వల్ల తద్వారా మన మనసులో శరీరంలో కలిగినటువంటి ఆందోళన దోషమంతా కూడా నివృత్తై శ్రీనివాసుని దివ్యానుగ్రహం కలుగుతుంది. ఓం నమో వెంకటేశాయ.
స్వామి, ఇంకోటి ఈ టీటీడీకి సంబంధించి స్వామివారి నెయ్యి తిరుమల కాకుండా తిరుచానూరుకు కానీ వెళ్ళే అవకాశం ఉంది. ఇటీవల తిరుచానూరులో కానీ పవిత్రోత్సవాలు అయితే ముగిశాయి. అంటే స్వామి అక్కడ కానీ ఏదైనా శాంతి హోమాలు లాంటివి ఏం చేయబోతున్నారా?
అవి మళ్ళా యాజమాన్యం వాటిని నిర్ణయం తీసుకుంటారు. తిరుమల క్షేత్రం వరకు మనం చెప్పగలుగుతాం.
Thank you స్వామి. తిరుమలలో జరిగిన ఈ పరిణామంలో ఎలాంటి దోషాలున్నా పూర్తి స్థాయిలో హోమంతో ముగుస్తాయని చెప్పి, మరోవైపు భక్తులు ఎవరు ఎలాంటి అపోహలు లేకుండా ఈరోజు సాయంత్రం ఎస్వీబీసీ ద్వారా ప్రత్యక్ష ప్రసారమయ్యే స్వామివారి క్షమాపణ మంత్రాన్ని జపించి భక్తులందరూ పరిపూర్ణత కలగాలని చెప్పి స్వామివారు కోరుతున్నారు.